ప్రపంచ దిశను మార్చే AI యుగం ప్రారంభంలో ఉన్నట్లు ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా ప్యారిస్ ఏఐ సదస్సులో పాల్గొన్న ప్రధాని ఏఐ ప్రజా జీవితాల్లో ఎన్నో మార్పులు తీసుకొచ్చిందన్నారు. ఏఐ వల్ల ప్రజా ప్రయోజనాలే కాకుండా నష్టాలు కూడా ఉంటాయని జాగ్రత్తగా ఉండాలని ప్రధాని హెచ్చరించారు. ఏఐ వల్ల ఉద్యోగాలు పోతాయనడం సరికాదన్న మోదీ ఏఐకి భారత్ అత్యంత ప్రాధాన్యం ఇస్తోందన్నారు.
కృత్రిమ మేధ విషయంలో దేశాలన్నీ ఐక్యంగా ముందుకెళ్లాలని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. ఫ్రాన్స్ పర్యటనలో భాగంగా పారిస్ వేదికగా జరిగిన ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాక్షన్ కమిటీ సమావేశానికి సహ అధ్యక్షుడిగా ప్రధాని వ్యవహరించారు. ఈ సదస్సులో పలు దేశాల అధినేతలు, టెక్ రంగ నిపుణులను ఉద్దేశించి ప్రసంగించిన మోదీ ఏఐ పరిజ్ఞానంతో వచ్చే మార్పుల పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. ఏఐ వల్ల రాజకీయ, ఆర్థిక, భద్రత, సామాజిక పరంగా మార్పులు వస్తాయన్న ప్రధాని పాలన సహా ప్రమాణాలు నెలకొల్పే విషయంలో పరస్పరం సహకరించుకోవాలని కోరారు. ఏఐ వల్ల ఉద్యోగాలు పోతాయన్నది అపోహ మాత్రమేనని పేర్కొన్నారు. దీనివల్ల ఉద్యోగాల స్వరూపం మాత్రమే మారుతుందన్న మోదీ అందుకు అనుగుణంగా ఎప్పటికప్పుడు నైపుణ్యాలు పెంచుకోవాలని సూచించారు. ఉద్యోగాల్లో నైపుణ్యం పెంచుకునే వారికే ఉన్నతావకాశాలు ఉంటాయని చెప్పారు. ఏఐకి భారత్ అత్యంత ప్రాధాన్యమిస్తోందన్న ప్రధాని మంచి కోసం ఏఐ, అందరికీ ఏఐ అనేది తమ నినాదమన్నారు. డిజిటల్ మార్కెట్, వాణిజ్యం దిశగా భారత్ ముందుకెళ్తోందని మోదీ వివరించారు.
AI is developing at an unprecedented scale and speed and being adopted and deployed even faster. There is also a deep interdependence across borders. Therefore, there is a need for collective global efforts to establish governance and standards that uphold our shared values, address risks, and build trust. But governance is not just about managing risks and rivalries. It is also about promoting innovation and deploying it for the global good. So, we must think deeply and discuss openly about innovation and governance.
మనం మానవాళి గమనాన్ని మార్చే ఏఐ యుగం ప్రారంభంలో ఉన్నామని ప్రధాని అన్నారు. గ్లోబల్ సౌత్కు ఎలాంటి ఆంక్షలు లేని ఏఐ అందుబాటులో ఉండాలని సూచించారు. సైబర్ సెక్యూరిటీ, డీప్ ఫేక్స్, తప్పుడు సమాచారం వంటి అంశాలకు సంబంధించిన ఆందోళనలను పరిష్కరించుకోవాలని మోదీ అన్నారు. వీటిపై ప్రజలకు అవగాహన కల్పించాలన్నారు. సాంకేతికతను అందరికీ అందుబాటులో ఉంచేలా ప్రజలు కేంద్రంగా అప్లికేషన్లు రూపొందించాలని ప్రధాని పిలుపునిచ్చారు.
We must develop Open source systems that enhance trust and transparency. We must build quality data sets free from biases. We must democratize technology and create people-centric applications. We must address concerns related to cybersecurity, disinformation and deepfakes. And we must also ensure that technology is rooted in local ecosystems for it to be effective and useful.
Tech పరిశ్రమలో భారత్ సాధించిన విజయాలను ప్రధాని ప్రస్తావించారు. చాలా తక్కువ ఖర్చుతో 140 కోట్ల మంది ప్రజలకు డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను విజయవంతంగా నిర్మించామని చెప్పారు. సమాచార గోప్యతపై ఏఐ స్వీకరణ, చట్టపరమైన పరిష్కారాల్లో సాంకేతికత వినియోగంలో నేడు భారత్ అగ్రగామిగా ఉందన్నారు.